అందరికీ హాయ్ అండి. ఇవి శనగగుడ్లు పూసే చెట్టు అండి. అంటే పల్లీల చెట్టు. దీనికి 2 పూతలు పోస్తుందండి. ఫస్ట్ మొదటి పూత పువ్వు ఒకటి, 2 కాడ పువ్వు. ఆ కాడ పువ్వు వస్తే కాయలు వస్తుందని మీకు చెప్పాను కదా ఇంతకు ముందు కూడాను. అంటే మా అమ్మ చెప్పారనమాట, అది వస్తే కాయలు వచ్చేస్తాయని. ఆల్మోస్ట్ 3 మంత్స్ అయిపోయింది. 3 మంత్స్ తర్వాత పూత వస్తుందని చెప్పింది అనమాట మా అమ్మ. అందుకోసమని అది కూడా ఈ చెట్టు కాస్త వాడిపోతుంది ఐటేటికి. అమ్మ ఇంక కాయలు ఎప్పుడు వస్తాయని మా పిల్లలు కూడా అడుగుతున్నారు. అందుకోసం సరేలే తీసేయండి అని తీసేయమని చెప్తే తీసేశారనమాట. ఈ చెట్టుకి కాస్త కాయలు బాగా ఎక్కువే వచ్చాయి. ఇంకో మందార మొక్క దగ్గర ఒక చెట్టు ఉందన్నమాట. ఆ మొక్క కాయలు ఎక్కువగా కాయలేదు, చిన్న ఒకటో రెండో వచ్చాయి. మా చిన్నోడు వేసాడంట ఇందులో, అందులో మా పెద్దోడు వేసాడనమాట. నా మొక్కకి కాయలు కాయలేదని చాలాసేపు ఏడ్చాడు. అంతే తొందరగా తీసేసాము. మరొక 10 డేస్ ఉంటే కాయలు వచ్చేవి. కాకపోతే ఇది వచ్చింది కదా అది కూడా వస్తుందేమో అని నేను అనుకున్నాను. ఇది మా పెద్దోడు చెట్టు అంట. ఇది మా పెద్దోడు నా చెట్టుకి కాయలు వచ్చాయని చెప్పాడు. ఎలాగైతే నేను ఇద్దరికి పనిచేశాను. ఇవి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ఇలా వెంటనే తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఉడకబెట్టి తింటారు. అలా కాకుండా ఇలా తింటే చాలా మంచిది. వెయిట్ కూడా ఎక్కువ అవుతారు. చిన్నపిల్లలకి పెట్టచ్చు, మంచి ప్రోటీన్ ఫుడ్. ఇలా ఎంత టేస్టీగా ఉంటాయంటే మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? అందరికీ బాయ్ అండి.